హాయ్ స్నేహితులారా, మా ఛానల్కు మీ స్వాగతం. ఈరోజు మేం మీకు ఒక అద్భుతమైన కథను తీసుకొచ్చాము. ఈ కథ ప్రతి తల్లి హృదయాన్ని, ప్రతి కుటుంబం ఆత్మను తాకుతుంది. ఇది గర్భ సంస్కారం కథ, ఒక పురాతన భారతీయ సంప్రదాయం. ఇది కేవలం శిశువు జన్మించకముందే అతని జీవితాన్ని సంసిద్ధం చేయడమే కాదు, తల్లి మరియు శిశువు మధ్య ఒక అనిర్వచనీయమైన బంధాన్ని కూడా సృష్టిస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. గర్భ సంస్కారం అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, మీ జీవితంలో దీనిని ఎలా అమలు చేయవచ్చో మేం మీకు చెప్పబోతున్నాం. రండి, కథలోకి వెళ్దాం. ఒకటవ భాగము, కథ ప్రారంభం. గాయత్రి యొక్క ఆసక్తి. ఈ కథ గాయత్రీది. గాయత్రి 28 ఏళ్ల సంతోషవంతమైన యువతి, ఇటీవల తల్లి కాబోతోంది. ఒకరోజు ఆమె తన అత్తగారి ఇంటికి వెళ్ళింది. అక్కడ అత్తగారి అల్మరాలో ఒక పాత పుస్తకం ఆమె కంటపడింది. ఆ పుస్తకం పేరు గర్భ సంస్కారం, గర్భంలో సంస్కారాల పునాది. గాయత్రి ఆ పుస్తకాన్ని తెరిచి చదవడం మొదలుపెట్టింది. ఆమె కళ్ళు మెరిశాయి. మన పూర్వీకులైన ఋషులు ఒక శిశువు వ్యక్తిత్వం, బుద్ధి, ఆరోగ్యం ఇవన్నీ గర్భంలోనే నిర్ణయించబడతాయని విశ్వసించారని ఆమె తెలుసుకుంది. గాయత్రి ఆలోచనలో పడిపోయింది. నిజంగా ఇలా జరగవచ్చా? నేను నా శిశువుకు గర్భంలో ఉండగానే ఏదైనా నేర్పించగలనా? ఆమె తన అత్తగారిని అడిగింది. అత్తగారు నవ్వుతూ మృదువైన స్వరంతో చెప్పారు, అమ్మా, ఇది ఏ మాయాజాలం కాదు. ఇది మన సంస్కృతిలోని విజ్ఞానం. రెండవ భాగము, గర్భ సంస్కారం అంటే ఏమిటి? గాయత్రి ఆసక్తిగా అడిగింది, గర్భసంస్కారమంటే ఏమిటి అత్తగారు? అత్తగారు ఆమెను కూర్చోబెట్టి ప్రేమగా వివరించారు. గర్భ సంస్కారం అనేది తల్లి తన గర్భంలో పెరుగుతున్న శిశువును శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధం చేసే ప్రక్రియ. ఇది కేవలం శిశువు కోసం మాత్రమే కాదు, తల్లికి కూడా ఒక అద్భుతమైన అనుభవం. మన శాస్త్రాలు చెబుతాయి, గర్భంలో ఉన్న శిశువు కేవలం శరీరం మాత్రమే కాదు, అది ఒక ఆత్మ. అది తల్లి సంతోషం, విచారం, మాటలు, ఆలోచనలు ప్రతీదీ అనుభవిస్తుంది. అత్తగారు మరింత చెప్పారు, మహాభారతంలో అభిమన్యు కథ విన్నావు కదా? అతను తన తల్లి సుభద్ర గర్భంలో ఉండగానే పద్మవ్యూహాన్ని ఛేదించే కళను నేర్చుకున్నాడు. ఇది గర్భసంస్కారంకు ఒక గొప్ప ఉదాహరణ. గాయత్రి ఆశ్చర్యపోయింది. ఆమె ఆలోచించింది, అభిమన్యు ఇలా చెయ్యగలిగితే నా శిశువు కూడా ఏదో ప్రత్యేకంగా అవగలదు.
మూడవ భాగము: విజ్ఞానం మరియు విశ్వాసం యొక్క సమ్మేళనం. గాయత్రి ఆ పుస్తకాన్ని మరింత లోతుగా చదివింది. ఆ తర్వాత ఆమె తన స్నేహితురాలు అనుతో మాట్లాడింది. ఆమె ఒక డాక్టర్. అను చెప్పింది, గాయత్రి, ఇది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు. ఈరోజు విజ్ఞానం కూడా దీనిని గుర్తిస్తుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు శిశువు మెదడు వేగంగా అభివృద్ధి చెందుతుంది. శాస్త్రవేత్తలు చెబుతారు, 20వ వారం తర్వాత శిశువు వినగలదు, అనుభవించగలదు. తల్లి ఏం పాడుతుంది, ఏం మాట్లాడుతుంది, ఏం ఆలోచిస్తుంది, ఇవన్నీ శిశువు మెదడుపై ప్రభావం చూపిస్తాయి. అను మరింత వివరించింది. తల్లి సంతోషంగా ఉంటే శిశువులో స్ట్రెస్ హార్మోన్లు తక్కువగా ఉత్పత్తి అవుతాయి. అతను ఆరోగ్యంగా జన్మిస్తాడు. తల్లి మంచి ఆలోచనలు చేస్తే శిశువు మానసిక అభివృద్ధి మెరుగ్గా ఉంటుంది. గాయత్రికు ఇప్పుడు అర్థమైంది, గర్భ సంస్కారం ఏ అంధవిశ్వాసం కాదు. ఇది ఒక ఆలోచనాత్మకమైన శాస్త్రీయ పద్ధతి. భాగం 4: గాయత్రి యొక్క ప్రయాణం ప్రారంభం. గాయత్రి నిశ్చయించుకుంది, తన శిశువు కోసం గర్భ సంస్కారం ప్రారంభించాలని. ఆమె తన అత్తగారి సహాయంతో పుస్తకం సూచనలతో ఒక ప్రణాళిక రూపొందించింది. మొదట ఆమె ఉదయం త్వరగా లేవడం మొదలుపెట్టింది. ప్రతిరోజూ 10 నిమిషాలు ధ్యానం చేసేది. ధ్యానంలో ఆమె తన శిశువుతో మాట్లాడేది. నా ప్రియమైన శిశువా, నీవు చాలా మంచివాడివి లేదా మంచిదానవి. నీలో ధైర్యం, బుద్ధి, ప్రేమ ఉంటాయి అని ప్రేమగా చెప్పేది. ఆ తర్వాత ఆమె భగవద్గీత, రామాయణం కథలు చదివేది. ఈ కథలు తన శిశువుకు నీతి, మంచి సంస్కారాలను అందిస్తాయని ఆమె నమ్మింది. ఆమె శాస్త్రీయ సంగీతం, స్ఫూర్తిదాయకమైన కథలు వినడం, మంచి సంగీతం వినడం ప్రారంభించింది. ఎందుకంటే ఈ రాగాలు శిశువు మెదడును శాంతపరుస్తాయని ఆమె విన్నది. గాయత్రి తన ఆహారాన్ని కూడా మార్చుకుంది. ఆమె సాత్విక ఆహారం, పప్పు, కూరగాయలు, పండ్లు, పాలు తినడం మొదలుపెట్టింది. ఆమె అనేది, నేను తినేది నా శిశువుకు చేరుతుంది, కాబట్టి అది శుద్ధంగా ఉండాలి. భాగం 5: కుటుంబం యొక్క సహకారం. గాయత్రి తన భర్త రామును, అత్తమామలను కూడా ఈ ప్రక్రియలో భాగం చేసింది. రాము ప్రతి సాయంత్రం ఆమెతో కూర్చుని శిశువుతో మాట్లాడేవాడు. కొడుకైనా కూతురైనా నీవు మా ఇంటి వెలుగుగా ఉంటావు అని ప్రేమగా చెప్పేవాడు. అత్తగారు ప్రతిరోజూ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపించేవారు. ఈ మంత్రం శిశువుకు సానుకూల శక్తిని ఇస్తుందని వారు నమ్మారు. ఒకరోజు రాము గాయత్రిను అడిగాడు, ఈ పనులన్నీ చేయడం వల్ల నిజంగా తేడా వస్తుందా? గాయత్రి నవ్వుతూ చెప్పింది, తేడా వస్తుందో లేదో, కాని నాకు నా శిశువుతో ఒక అద్భుతమైన బంధం ఏర్పడుతోంది. అది తనంతట తామే ఒక పెద్ద విజయం.
భాగం 6. గర్భ సంస్కారం యొక్క పద్ధతులు. గర్భ సంస్కారంను అమలు చేయడానికి గాయత్రి అనుసరించిన కొన్ని పద్ధతులు ఇవి. ధ్యానం మరియు సానుకూల ఆలోచన. ప్రతిరోజూ 10 నుంచి 15 నిమిషాలు శాంతంగా కూర్చుని మీ శిశువుతో మాట్లాడండి. మీరు అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పండి. సంగీతం మరియు మంత్రాలు. శాస్త్రీయ సంగీతం వినండి లేదా గాయత్రీ మంత్రం, ఓం వంటి మంత్రాలను జపించండి. ఇది తల్లి, శిశువు ఇద్దరికీ శాంతిని ఇస్తుంది. మంచి సాహిత్యం. రామాయణం, భగవద్గీత లేదా ప్రేరణాత్మక పుస్తకాలు చదవండి. శిశువు మీ గొంతు విని నేర్చుకుంటాడు. యోగా మరియు వ్యాయామం. తేలికపాటి యోగా, ప్రాణాయామం, గర్భ సంస్కారం కోసం రూపొందించిన ఆసనాలు చేయండి. ఇది శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సాత్విక ఆహారం. తాజా, శుద్ధమైన ఆహారం తినండి. వేయించిన బయటి ఆహారాన్ని తగ్గించండి. కుటుంబం యొక్క సహకారం. మీ భర్త, కుటుంబ సభ్యులను ఈ ప్రక్రియలో భాగం చేయండి. శిశువు అందరి గొంతులను గుర్తిస్తాడు. గాయత్రి యొక్క అనుభవం మరియు ఫలితాలు. 9 నెలల తర్వాత గాయత్రి ఒక అందమైన బిడ్డను జన్మనిచ్చింది. ఆమె పేరు సంస్కృతి. సంస్కృతి జన్మించినప్పుడు డాక్టర్ ఆశ్చర్యంగా చెప్పారు, ఈ బిడ్డ చాలా శాంతంగా, ఆరోగ్యంగా ఉంది. గాయత్రికు తన గర్భ సంస్కారం విజయవంతమైందని గట్టిగా అనిపించింది. సంస్కృతి పెరిగే కొద్దీ ఆమె ఒక బుద్ధిమంతురాలైన, శాంత స్వభావం కలిగిన బాలికగా తయారైంది. చిన్న వయసులోనే ఆమె కథలు వినడానికి ఇష్టపడేది. తన మతలి గొంతు వినగాని నిశ్శబ్దంగా, ఆనందంగా ఉండేది. గాయత్రి ఈరోజు కూడా చెబుతుంది, గర్భ సంస్కారం నా కూతుర్ని మెరుగ్గా చెయ్యడమే కాదు, నన్ను ఒక తల్లిగా సిద్ధం చేసింది. ఇది నా జీవితంలో అత్యంత అద్భుతమైన అనుభవం. ముగింపు. ప్రేక్షకులకు విజ్ఞప్తి. స్నేహితులారా, ఇది గాయత్రీ కథ, గర్భ సంస్కారం యొక్క అద్భుతమైన ప్రయాణం. ఇది ఏ మాయాజాలం కాదు. ఇది ప్రేమ, విశ్వాసం, విజ్ఞానం యొక్క సమ్మేళనం. మీరు తల్లి కాబోతున్నారా? లేదా మీ ఇంట్లో ఎవరైనా గర్భవతి ఉన్నారా? గర్భ సంస్కారంను తప్పక ప్రయత్నించండి. ఇది మీ శిశువుకు అత్యంత అందమైన బహుమతి కావచ్చు. ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు, ఫ్యామిలీ సభ్యులతో షేర్ చేయండి. కామెంట్లో గర్భ సంస్కారం గురించి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.